మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు అందెశ్రీ గారు చనిపోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారుడు, మానవతావాది, ప్రముఖ సినీ గేయ రచయిత, మరి సంఘ సంస్కర్త అయినటువంటి ఒక సాధారణమైనటువంటి చిన్నవాడిగా ఉంటూ చదువు సంధ్యలు లేకుండా మరి ఈ స్థాయికి ఒక మంచి మహోన్నతమైనటువంటి స్థాయికి చేరినటువంటి అందెశ్రీ గారికి నివాళులు అర్పిస్తూ జయ జయ హే జయ జయ హే తెలంగాణ మరి జాతీయ గీతాన్ని, తెలంగాణ జాతీయ గీతాన్ని, రాష్ట్ర గీతాన్ని, తెలంగాణ రాష్ట్ర గీతాన్ని మరి రచించినటువంటి ఆయన ఆ పాటని తెలంగాణ మరి రాష్ట్ర గీతంగా మరి వాళ్ళు మరి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అలాగనే మరి సమాజం పట్ల ఆయనకున్నటువంటి అనుభవాలను చక్కని గేయాల ద్వారా ఈ సినీ రంగానికి కానీ సామాజిక రంగానికి కానీ మరి పరిచయం చేసి మరి ఈరోజు 64 సంవత్సరాలకే చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. సుదీర్ఘమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించి నిండు నూరేళ్లు బ్రతకాల్సినటువంటి అందెశ్రీ గారికి మరి మనం నివాళులు అర్పిస్తూ ఆయనలాంటి కవులు మరి దళిత మేధావులు ఎంతోమంది రావాలని నేను మనసారా కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ఆయనలాగా ఎదగాలని, ఆయనలాగా చదువుకోవాలని, ఇది సమాజం గురించి మరి మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.